ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
తిరువూరు టీడీపీలో అలజడి నెలకొంది. విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని వర్సెస్ తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడిగా మారింది సిచ్యువేషన్. చిన్ని వర్గం నేతలు మరోమారు టార్గెట్ చేశారు ఎమ్మెల్యే కొలికపూడి. కొందరు ఎంపీ ఆఫీసులో కూర్చొని ఇసుక, రేషన్ దందాలు చేస్తున్నారని, పార్టీ పదవులు అమ్ముకుంటున్నారని ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎంపీ గారి ఆఫీసులో కూర్చొని కమిటీలు రాస్తున్నారు. అంతకుముందు సూరపనేని రాజా అని ఒక అతను నియోజకవర్గం మొత్తం తిరిగాడు. పార్టీ పదవులకి, నామినేటెడ్ పోస్టులకి డబ్బులు వసూలు చేశాడు. ఆ తర్వాత ఎంపీ గారి ఆఫీసులో మూల్పూర్ కిషోర్ తిరువూరు నియోజకవర్గంలో ఇసుక మాఫియా నడిపేది ఆయనే, రేషన్ మాఫియా నడిపేది ఆయనే, పార్టీ పదవులు అమ్ముకుంటుంది ఆయనే. ఇవన్నీ పార్టీ నాయకత్వానికి చెప్దాము. 24వ తారీఖున బయలుదేరారు.
అంతేకాదు, నియోజకవర్గంలోని పదవుల్లోనూ సొంత పార్టీ నేతలకు అన్యాయం జరుగుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు కొలికపూడి. ప్రెజెంట్ వేసిన కమిటీలను తీవ్రంగా తప్పుపట్టారు. ఇవి టీడీపీ కమిటీలా, వైసీపీ కమిటీలా అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఈ నెల 24న రాష్ట్ర అధ్యక్షుడు పల్లాను కలిసి తిరువూరులో జరిగే పరిణామాలపై కంప్లైంట్ చేద్దామని నియోజకవర్గ శ్రేణులకు సూచించారు ఎమ్మెల్యే కొలికపూడి.
వైసీపీ కమిటీయా? అవునా? ఇదే పల్లా గారిని అడుగుతా.
గతంలోనూ ఎంపీ ఎమ్మెల్యే మధ్య ఆధిపత్య పోరు నెలకొంది. ఇద్దరినీ పిలిచి వివరణ కోరారు టీడీపీ అధిష్టానం. తన నియోజకవర్గంలో ఎంపీ అనుచరులు పెత్తనం చేస్తున్నారని కొలికపూడి ఆగ్రహం వ్యక్తం చేశారు. బహిరంగంగానే కొలికపూడి ఆరోపణలతో కలకలం రేగింది. తాజాగా మరోసారి కొలికపూడి కామెంట్స్ హాట్ టాపిక్ గా మారాయి. కొద్ది రోజుల క్రితం కొలికపూడి శ్రీనివాస్ లేకుండానే తిరువూరులో టీడీపీ ఆఫీసును ప్రారంభించారు ఎంపీ చిన్ని. ఇక ఇప్పుడు చిన్ని వర్గం నేతలను టార్గెట్ చేశారు ఎమ్మెల్యే కొలికపూడి. కొందరు ఎంపీ ఆఫీసులో కూర్చొని ఇసుక, రేషన్ దందాలు చేస్తున్నారంటూ ఫైర్ అయ్యారు.
ఎవరికి చేశాడు?
కాంగ్రెస్.
టీడీపీ అభ్యర్థి ఓడిపోవడం.